રાજયંત રે ના

જય કાંગ્રેસ જય કાંગ્રેસ જય કાંગ્રેસ જય કાંગ્રેસ જય જય અર કાઢું છીએ ના ના કાંગ્રેસ જય જય કાંગ્રેસ જય કાંગ્રેસ જય જય ఒక పండగ వాతావరణం ఉన్నది నిన్నటి నుంచి దసరా ఇంకా నెల తర్వాత రెండు నెలల తర్వాత వచ్చే దసరా నిన్ననే జరుపుకున్నారు చాలా మంది ఎందుకనంటే ఇండ్లు రావడం అనేది చాలా గొప్ప విషయం అందుకే అన్నకు నిన్ననే చెప్పిన రాజన్న లెక్క వచ్చి ఇల్లు ఇస్తుండని ఈరోజు అందుకే రేవంత్ రెడ్డి గారికి ఆయశనన్న గారికి బాలాభిషేకం చేసుకొని వారికి మా వాడకట్టు ప్రజలందరి తరఫున రుణం తెచ్చుకో అంటే ధన్యవాదాలు తెలియజేయాలని చెప్పి ఇలా చెప్పడం జరిగింది అన్న ఆయసన్న నిజంగా నీకు మరొకసారి పాదభి అందరం తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే ఇన్నేళ్ళల్లా గొప్ప పనిది అంటే ఇది మీ చేతు ద్వారా రావడం అనేది నిజంగా అది చాలా గొప్ప విషయం అన్న ఎందుకు అని అంటే చాలామంది ఎన్నో ఏళ్ళ నుంచి గత ప్రభుత్వాలు మభ్యపెట్టినాయి తప్ప ఎప్పుడు ఇచ్చిన పాపాల ఓలేదు ప్రజలను ఇబ్బంది పెట్టిరు తప్ప ఎప్పుడు ఇచ్చిన పాపాన ఓలేదు ఎంతో క్షోభ అనుభవించి ఇక రావేమో అని వాళ్ళు చాలించుకున్న రోజులన్నా ఇప్పుడు ఆ రోజులల్లో వాళ్ళకు బంగారం లాంటి ఒక శుభవార్త చెప్పిర్రు ఆ శుభవార్త నిన్నటి నుంచి స్టార్ట్ అయింది ఇక ప్రతి వార్లో కూడా నిన్నటి నుంచి ఆ పండుగ స్టార్ట్ అయింది మీ చేతి ద్వారా ఎన్నో ఏండ్ల కళ ఎందుకనంటే చాలామంది ఇండ్లు లేని వాళ్ళు చనిపోతే అన్న చాలా సార్లు బాధ అన్న మీరు కూడా చూసే ఉంటారు ఎన్నో కాడికి వేయరు వాళ్ళు అంటే ఇంట్లో కిరాయిలు ఉంటారు కాబట్టి వాళ్ళ దగ్గర వేసుకోలేని పరిస్థితులల్లో వేరే కాడ అనాథ లెక్క వేసుకోవాల్సిన పరిస్థితి వస్తుండే ఈరోజు వాళ్ళు గొప్పగా ఎందుకనంటే నా సంత ఇంట్లో మా ఆదినన్న ఇచ్చిన ఇంట్లో మా రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ఇంట్లో ఇలా మేము ఇక్కడ వండుకొని అండుకొని ఎంతో సంతోషంగా పిల్ల పాపలతో ఉంటున్నామని చెప్పి ఇలా గుండె మీద చేసుకొని ఉంటురన్న అర్చనోళ్ళందరూ ఆ రాబోయేటోళ్ళు కూడా వాళ్ళు విశ్వాసం అన్న ఇప్పుడు మీ మీద నమ్మకం కలిగింది వాళ్ళందరికీ ఆ నమ్మకాన్ని ముందు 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 మీరు కంపల్సరీ ఆడబిడ్డల నమ్మకాన్ని మీరు పునికిపుచ్చుకొని మరొక కాడ ఇస్తాను నిన్న మాటించడం చాలా సంతోషం అన్న అట్లనే మీ మీద బురద జల్లే ప్రయత్నం చాలా జరుగుతున్నదన్న ఇప్పుడు బీఆర్ఎస్ కార్యకర్తలు చూసుకుంటే నిజంగా వాళ్ళు ఇన్ని రోజులు మొద్దు నిద్ర ఎందుకు అని అంటే ఇందాక ఏదో ప్రెస్ మీట్ నాకు ఇనా అంటే ఒక ఆడ ఇన్నా మా మిత్రుడు ఫోన్ చేసి చెప్పిండు వాళ్ళు సీనన్న మీద బురదలే ప్రయత్నం చేస్తున్నారు ఏదో కేటీఆర్ అక్కడ ఇచ్చారంటే మన మన విమరాలు ఉన్న బీఆర్ఎస్ నాయకులకు నిజంగా మీకు ఇవన్నీ కమరు కమరు వాసన వచ్చింది అమ్మా అది మన బీఆర్ఎస్ కార్యకర్తలకు మొత్తం కడుపు మాడి మండి వస్తుంది ఎందుకంటే ప్రజలందరికీ ఇస్తున్నాం కదా మంచి పని చేస్తున్నాం కదా అందుకే ఇట్లా వాళ్ళకు బాధ అనిపించి కేటీఆర్ అన్ని ఇచ్చిండి ఇన్ని ఇచ్చింది అంటురు మరి విమలాలు ఉన్నోళ్ళు మీరు ఇన్ని రోజులు నిద్ర వేయరా మీకు సాధ కాలేదా మరి ఇక్కడ ఇప్పించే ప్రయత్నం చేయాలి కదా ఎన్నడన్నా మరి మీ మంత్రి అనే చెప్తున్నావు మీ సీఎం అనే చెప్పినాం ఇన్ని రోజులు మరి అదే పదేండ్లు మరి ఏం చేసినావు పిలిపించి ఇక్కడ తీసుకొని వచ్చి మరి పేదోళ్ళకి ఇంతమంది ఉన్నారు వాళ్ళు చనిపోతే రోడ్ల మీద వేసుకుంటుర్రు రేషన్ కార్డు బీదోళ్ళ గుడిసెలు ఉన్న వాళ్ళకు రేషన్ కార్డు లేవు చాలా మంది పిల్లల పేరు లెక్కలేదు ఏనాడన్నా చెప్పి మరి వాళ్ళ ముక్కు విండి గుడి ముందట తీసుకొచ్చి ఏనాడన్నా వాళ్ళకి ఇండ్లు ఇచ్చే ప్రయత్నం చేసిరా రేషన్ కార్డు ఇచ్చే ప్రయత్నం చేసిరా అని అడుగుతున్నా నేను ఒక్కసారి మీరు కళ్ళు మూసుకొని ఆది ధ్యానం చేసుకోర్రీ అట్లనన్నా మీకు పుణ్యం జరుగుతుంది ఇది మాత్రం వాస్తవం అభివృద్ధి కనబడతలేదు అటు అభివృద్ధి అభివృద్ధి ఎందుకు కనబడతలేదు ఎంత మంచి రోడ్లు వెడలుపు కార్యక్రమాన్ని పెట్టుకున్నాడు ఇంకా మీకు అభివృద్ధి కనబడతలేదు ఏమన్నారంటే అద్దెత్తున్నామని నిన్న నిన్న బీఆర్ఎస్ మిత్రుడు ఏదో ఆదిసిన ఇట్లా వస్తలేడు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేడు ఆ బీఆర్ఎస్ కార్యకర్తలుగా మీరు ఒకటి గమనించుకోవాలి మీ ఐదేళ్ళల్లో పదేళ్ళల్లో సీఎం రిలీఫ్ ఫండ్లు ఎన్ని వచ్చినాయి ఎల్ఓసీలు ఎన్నొచ్చినాయి సీఎంఆర్ఎఫ్లు వచ్చినాయి అనేది మీరు ఒకసారి మనస్సాక్షి చెప్పుకోర్రీ ఇవాళ రాత్రి పన్నెండింటికి ఫోన్ చేసినా ప్రతి ఇంటికి నేను పెద్ద కొడుకునని చెప్పి రాత్రి పన్నెండింటికి ఫోన్ చేసినా రెస్పాన్స్ అయ్యి ఇవాళ లక్షల లక్షల బిల్లులు మాఫీ చేసి ఇవాళ ఆరోగ్యానికి సహకరిస్తుండు అన్న ఇంత గొప్ప కార్యక్రమాన్ని చేసుకుంటున్నారు నిజంగా మీరు గర్వపడాలి వెమ్లాడ బిడ్డలైనందుకు ఆలసీనన్న మనం వెంలాడ బిడ్డ అయినందుకు ఎక్కడో ఇవ్వల కోసం సొత్తులు పని పనిచేస్తుడు కాదు బిడ్డ ఇక్కడనే మీరు ఆ గర్వాన్ని నా మా వెళవాడ ఆలసీనన్న ఇవాళ గెలిచినందుకు ఇక్కడ రాజాన్న లెక్క ఆ రాజన్న దూత లెక్క ఇవాళ ఇక్కడ అద్భుతంగా పని చేస్తుండు రోడ్ల వెళ్ళేపు కార్యక్రమం అయితే ఆయన గురించి ఇప్పుడు కార్యక్రమాలు చెప్పుకుంటూ పోతే మీరు ఏదో వాళ్ళు మేము పాత చేసినాం ఇవి చేసినాం అని చెప్తున్నారు కదా ఇవాళ అవే కార్యక్రమాలు మీకు మీకు నిజంగా జ్ఞానం ఏమైనా ఉంటే మీరు చేసి చూపించేది ఉండే ఇదంతా అయిపోయినాక అయ్యో ఇట్ల ఎత్తున్నాం అట్లా ఎత్తున్నాం అని చెప్పి మీ కడుపు అంతా మండుతున్నట్టు ఉన్నది ఆ కడుపు మండాలంటే పోయి అవసరమైతే చల్లదాగురి కడుపు చల్లారుతుంది కానీ ఇప్పుడు మా ఆడబిడ్డలు అందరికీ మాత్రం చాలా సంతోషంగా ఉండరు మీరు వీలుంటే మా ఆడబిడ్డలు అందరికీ వచ్చి మా ఆడబిడ్డలు అందరికీ వచ్చి సంతోషంగా కృతజ్ఞతలు చెప్పి మీకు మా తరఫున రాలేదు అని క్షమాపణ చెప్పి మీ ఆయసిన ఇచ్చిండని చెప్పి మీరు గర్వంగా సంతోషంగా వాళ్ళకి చెప్పిపోరి అన్న థ్యాంక్ యూ ఆయసీనాన్న గారి నాయకత్వం వర్దిల్లాలి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వర్దిల్లాలి